నమస్తే అండి రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రసాద్ గారు ఇంకో వీడియో పంపించడం జరిగిందండి దూడలది. ఈ దూడలు వచ్చి సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల దూడ వరకు ఉన్నాయటండి. ఇవన్నీ ఒక రైతు తీసుకున్నాడంటే ఇవి కూడా మొత్తం పదకొండు దూడలు అండి. పదకొండు దూడలు కూడా వీడియో తీసి పంపారు. అలాగే ముర్రా జాతి దూడలు కానీ జాఫరాబాద్ దూడలు కానీ కావాలితే మన ప్రసాద్ గారికి కాంట్రాక్ట్ అవ్వమని చెప్తున్నారండి. ఆయన నెంబర్ స్క్రీన్ మీద పెట్టాం. వచ్చిన వారికి దూడలు కావాల్సి ఉంటే ముందుగా ఆయనకి ఇన్ఫామ్ చేస్తే ఏమైనా అడ్వాన్స్ కొడితే దూడలు చూసి ఉంచుతారటండి. లేకపోతే వెళ్తే ఆయన డైరెక్ట్గా తిప్పైనా సరే ఇప్పింతానని చెప్తున్నారు. దూడకి వెయ్యి రూపాయలు కమిషన్ తీసుకుంటారటండి. మనం వెళ్ళినా ఆ దూడలు ఆ చుట్టుపక్కలంతా చూపించి దూడలు ఇప్పింతారంట. కొని బండి కట్టి అప్పుడు చెప్తారటండి. ట్రాన్స్పోర్ట్ మనదేనండి. ట్రాన్స్పోర్ట్ కొనుక్కున్న రైతే పెట్టుకోవాలా. చూడండి జాఫరాబాద్ దూడ చూడండి, దూడ క్వాలిటీ అయిన దూడలు ఉన్నాయండి. మొన్న ఒక వీడియో పెట్టాం, అవి సేల్ అయిపోయినాయి, ఈ సేల్ అయిపోయినాయండి. అంటే కొనుక్కున్న వీడియో పెడుతున్నామండి. మనకు మనకు కావాలితే మనకు ప్రసాద్ దగ్గర కాంటాక్ట్ అవుతే దూడలు కొని పెడతారండి మనకి. మీరు ఎక్కడి నుంచి వెళ్ళినా ఆయన దగ్గర ఉండడానికి రూము అన్నీ ఉన్నాయటండి. దూడలు చూపించి మీకు మనకు నచ్చిన దూడను కొని పెడతారు. తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా కావాల్సి ఉంటే ఫోన్ చేసి ఆయన మిగతా డీటెయిల్స్ ప్రసాద్ గారిని అడగండి, దాని గురించి చెప్తారు వివరంగానే దూడల గురించి. సో మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి. రేటు విషయానికి వస్తే సంవత్సరం దూడ అయితే పదివేల నుంచి పదిహేను వేల మధ్యలో ఉంటుందటండి. ఏజ్ పెరిగే కొద్దీ రేటు పెరుగుతుందని చెప్పారండి. మనకి క్వాలిటీని బట్టి కూడా రేటు ఉంటుందని చెప్పారు. మనకి పదివేల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, నలభై వేలు వరకు కూడా ఉంటుందటండి దూడ రేటు. దూడ సైజుని బట్టి క్వాలిటీని బట్టి. ఇవి అయితే వచ్చి యావరేజ్ మీద ఇరవై వేలు పడ్డదటండి ఒక్కొక్కటి యావరేజ్ మీద. ఈ దూడలు వచ్చి యావరేజ్ మీద ఇరవై వేలు పడ్డాయంటండి ఒక్కొక్కటిని. ఎక్కువ చిన్నది పెద్దది కలిపండి, అంటే పెద్ద ఎక్కువ రేటు కొని చిన్నవి కలిపిన అలా మొత్తం మీద యావరేజ్ మీద ఇరవై వేలు ఇక్కడ ఇక్కడ కొనబడండి మొత్తం మీద సాల్తీ యావరేజ్ మీద ఒక్కొక్కటి ఇరవై వేలు పడ్డదటండి. మనకి ఎవరికైనా నచ్చినట్టయితే ప్రసాద్ గారిని కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ మాత్రం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye.